Hi guys, ఈ కన్నులో ఒక జర్రిపోతు ఉన్నదని నాకు కాల్ చేశారు. నేను వచ్చి చూశాను, పాము ఉంది, కానీ లోపలికి ఉన్నది. అది బయటకు రావాలంటే ఇలాగ నీరు కొట్టాలని చెప్పేసి నీరు కొడుతున్నాను. ఈ ఏరియా ఎక్కడంటే తాటితూరు విలేజ్, భీమిలి మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో తాటితూరు అనే గ్రామంలో మన స్వామి వలస నుండి తాటితూరుకి హై స్కూల్కి వచ్చే పిల్లలు తోవండి ఇది. చాలామంది పిల్లలు భయపడుతుండేవారట ఈ పాముని చూసి. కంపల్సరీ కనులో ఉన్నది తీయండి అన్న, రెండన్నా అనేసి ఒకరు చెప్తే వచ్చాను. ఆ లోపలికి ఉన్నదండి, ఆ కన్ను లోపలికి తీయాలంటే ఎలాగని చెప్పేసి వాటర్ కొడుతున్నాను. వాటర్ కొట్టినా సరే బయటికి రాలేదు. చివరికి చాలా కష్టపడ్డాను. చూశాను చూశాను, చాలా ప్రయత్నాలు చేశానండి, ఇంకా బయటికి రాలేదు. బయటికి రాకపోవడం చూసి అక్కడ ఉన్నవారిని ఒక చిన్న రాడ్ ఉంటే తీసుకురండి అనేసి చెప్పాను, పంపించాను. ఆ రాడ్ తీసుకురమ్మని చెప్పి పంపిస్తే వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. కర్రతోని ట్రై చేస్తున్నాను, గట్టి పొడిస్తే దానికి ఎక్కడ దెబ్బ తగులుతుందని చెప్పి చాలా స్మూత్గా హ్యాండ్లింగ్ చేస్తున్నాను. వస్తుందేమో, కర్ర టచ్ అయితే బయటకు వస్తుందేమో చెప్పి అనుకుంటున్నాను. అయినా సరే కర్రకి టచ్ చేసినా సరే రావడం లేదండి. ఇందులో ఉన్నది ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, తెలుగులో జర్రిపోతు అంటారు, ఒకవైపు రైతు మిత్ర కూడా అంటారు. పర్యావరణాన్ని రక్షిస్తాయండి పాములు. మనము వాటిని తెలియక చంపేస్తున్నాము. ఇలాగ కనబడిన ప్రతి పాముని చంపుకుంటూ వెళ్ళిపోతే రాబోయే తరానికి మనం ఏమీ చూపించలేమండి. ఏ జీవులు కూడా కనబడవు, కనుమరుగైపోతాయండి. కాబట్టి దయచేసి ఏ పాము కనిపించినా సరే మనము పక్క నుండి వెళ్ళిపోవడమే ధర్మం అండి.
దయచేసి ఎవరు పాముల్ని కొట్టకండి. మన తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి దయచేసి ఎవరు జీవుల్ని చంపకండి. మీకు ఎవరికైనా కనిపించినట్లయితే నాకు కాల్ చేయండి. 8341776550 Kondalarao Komara అని యూట్యూబ్లో టైప్ చేసినా నా ఫోన్ నెంబర్ కనబడుతుంది. నేను చేసిన సేవా కార్యక్రమాలు కనబడతాయి. చూస్తూ ఉండండి మీరు. చూడండి, సన్నంగా రాడ్డు తీసుకొచ్చారు. దానితో లాగడానికి ట్రై చేస్తున్నాను. అందులో ఇరుక్కుపోయిన పాముని లాగడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి, మెల్లిగొచ్చింది. ఆ వచ్చిన దాన్ని చాలా భద్రంగా పట్టి, చూడండి, భద్రంగా పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. అదేనండి ఇండియన్ ర్యాట్ స్నేక్, తెలుగులో జర్రిపోతు. దాన్ని చూడండి, మెల్లిగా ఒక బ్యాగ్లో పెడతాను. చాలా జాగ్రత్తగా బ్యాగ్లో పెడతాను. అది వాటర్కి తడిచిపోయిందండి. చాలా పెద్ద జర్రిపోతండి. చూస్తున్నారు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళే తోవండి అది. ఆ తోవలను ఆ కన్నంలో దూరిపోయి ఉండిపోయింది. చాలామందికి రోజు కనబడుతుందండి. అన్న రా అన్న, వచ్చి కొద్ది పట్టేసి వేరే ప్రాంతానికి తరలించన్నా అని చెప్తే నేను వెళ్ళి తీసుకొచ్చి అదే బ్యాగ్లో పెట్టి తీసుకొని వెళ్ళిపోయానండి. చూడండి, మా ఏటి నుంచి మేము అవతలకి వెళ్తాము, వెళ్ళే తోవండి అది. మన వేమలవారి కల్లాలు అంటారండి, తాటితూరు. ఈ కల్లాల పేరు వేమలవారి కల్లాలు. రెడ్డి యూత్ సంఘం వారు అక్కడ ఉంటారు, తాటితూరు సంబంధించిన. ఓకే అండి, ఈ పాముని సురక్షితమైన ప్రాంతానికి తీసుకెళ్ళి తరలించేస్తాను. ఓకే అండి, ఇంకా ఉన్నదేమో జస్ట్ చెక్ చేయబోతున్నాను. చూడండి, ఇంకా కన్నంలో ఏమైనా దాక్కొని ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నాను.
చూడండి, మరేం కనబడలేదండి. అక్కడున్న జనాలకి చూపించాను, అక్కడేమి లేవమ్మా, జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ రాడ్ని అక్కడ పెట్టేసి నేను చేతులు కడుక్కొని ఇప్పుడు వెళ్ళిపోవడం జరుగుతుందండి.